మత్స్యకారుల ఆనందానికి కొత్త రెక్కలు, ఆధునిక బోట్లు, ఇంజన్లతో ఆర్థిక ప్రగతికి బాటలు. ఎమ్మెల్యే గొండు శంకర్. మత్స్యకారుల సంక్షేమానికి తమ ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. గారా మండలం మొగదాలపాడు గ్రామంలో బుధవారం నాడు శ్రీకూర్మం, మొగదాలపాడు, బలరాంపురం గ్రామాల్లోని మత్స్యకారులకు కొత్త నైలాన్ వలలు, నూతన బోట్ల ఇంజన్లను ఎమ్మెల్యే లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పంపిణీ కార్యక్రమం ఒక పండుగ వాతావరణాన్ని తలపించింది. ముఖ్యమంత్రి నారా chandrababu naidu సారథ్యంలో, మంత్రి లోకేష్ యువ నాయకత్వంలో, మంత్రి అచ్చెన్నాయుడు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుల సహకారంతో నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తున్నామని పేర్కొన్నారు. జీఎస్టీ శాఖ, పరిశ్రమల శాఖ సహకారంతో బుధవారం తీరంలో సైకత శిల్పంతో వినూత్న అవగాహన కార్యక్రమాన్ని చేపట్టామని తెలిపారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున కూటమి నాయకులు పాల్గొన్నారు.
చేస్తాను. ఇంకా మీరు లైఫ్ జాకెట్, లైఫ్ బాయ్ అడిగారు, అవి కూడా నేను అచ్చెన్నాయుడు గారు చెప్పి కమిషనర్ గారితో మాట్లాడాను. అవి కూడా శాంక్షన్ అయ్యాయి, అవి కూడా త్వరలో వస్తాయి. అది ఉంటే మనకు లైఫ్ సేవింగ్ ఉంటుంది. కొన్ని విపత్తులు వచ్చినప్పుడు బోట్లో జారిపోయినా ఏదైనా అవి ఉపయోగపడతాయి. దీంతో పాటుగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి దీనికి పెద్ద ఎత్తున ఇన్నని లిమిట్ లేకుండా ఎంతమందికి కావాలంటే అంతమందికి వాడే విధంగా ఈ ఏదైతే మనకి వెహికల్స్ కానీ, ఫిష్ ల్యాండ్ ఐస్ బాక్సులు కానీ ఇవన్నీ కూడా ఇంకా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ అందరూ వాడుకోవాలి. ఇక మన గ్రామం విషయానికి వస్తే మనం వచ్చాక ఈ గ్రామంలో చాలా సీసీ రోడ్లు వేసుకోగలిగాం. ఎన్ని లక్షలు ఇచ్చాం? దాదాపు డెబ్బై లక్షలు ఇచ్చాం. ఇంకొక నలభై యాభై లక్షలు ఆమదాలపాడు మీదుగా కాదు కాదు అది సీసీ రోడ్ తూర్పు ఏ ఊరు అది అల్లిగుడ్డు వరకు అది కూడా ఇచ్చాము. కానీ దాన్ని ఏదో మార్చాలంటున్నారు, అది బీటీ రోడ్డుగా మారుద్దాం. కానీ ముందు వరకు సీసీ రోడ్డు వేసేయండి, అదొకటి. ఇంకా మొగదలపాడు విషయానికి వస్తే మనకు రెవెన్యూ సమస్య ప్రధానంగా ఉంది. ఇది నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాను, రెవెన్యూ మంత్రి దృష్టికి తీసుకెళ్ళాను, మన మంత్రి రామ్మోహన్ నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళాను, అచ్చెన్నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళాను. మొన్న డైరెక్ట్గా అసెంబ్లీలోనే మాట్లాడడం జరిగింది. మీరు అందరూ వినే ఉంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ భూమి మీద మేము ఎందుకు ఉండాలి, మేము భూమి మీద లేమా, మేము మనుషులం కాదా, మా భూమికి మీరు పరిగణలో తీసుకోరని ఆ ఊరోళ్ళు అంటున్నారా అని చెప్పారు. అసెంబ్లీలో రికార్డ్ అయ్యింది. మనకి వెంటనే అక్కడి నుండి లెటర్ వచ్చింది. ఆ లెటర్ మీద ఇప్పుడు దర్యాప్తు అవుతుంది, రిపోర్ట్ అంతా రాస్తున్నారు. ఈ రిపోర్ట్ అంతా రాసి వెళ్ళిన తర్వాత అంతా సక్రమంగా జరిగితే నెల రోజుల్లో అయిపోవచ్చు. చూద్దాం ఎప్పుడు అవుతుందో తెలీదు. ఇది ఎప్పటి నుండో మీకు లాంగ్ పెండింగ్. మేము తప్పకుండా మీకు ఆ పని చేసి ఆ రుణం తీర్చుకుంటాం. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా పార్టీకి కానీ తెలుగుదేశం పార్టీకి ఎప్పుడూ ఆదరిస్తున్న ఊరు ఈ ఊరు. అలాగే కూటమి ప్రభుత్వానికి కూడా మొన్న కూడా బాగా సహకారం అందించారు. తప్పకుండా మీ మేలు మర్చిపోం, ఇంకా చేస్తాం. మీరు బీచ్ రోడ్డు ఏదైతే చెప్పారో అది.